Praise the Lord. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగునుగాక. Praizlin Gospel YouTube channel ద్వారా వాక్యమును పట్టుకుని మీ యొద్దకు వచ్చి ఉన్నాను. నా పేరు రెవరెండ్ షాలెం రాజ్. అబుదాబి ప్రాంతంలో ముసఫా అనేటువంటి ప్రాంతంలో దేవుని పరిచర్యను అందిస్తూ ఉన్నాను. సంఘ వ్యవస్థాపకుడిగా నేను ఉంటూ ఉన్నాను. ప్రియులారా, ఈ సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని మీకు అందించడానికి నేను ఇష్టపడుచూ ఉన్నాను. ఈ రోజున వాక్యమును అందించుచున్నటువంటి అంశము ప్రార్థన అంశము. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైనటువంటి వారులారా, మనము ప్రార్థన దేవునికి చేస్తూ ఉంటాం అవసరతలను బట్టి. కొన్ని ఒక్కొక్కసారి అనుకుంటాం, మనకి చాలా సందర్భాల్లో ప్రార్థన చేస్తూ ఉన్నాము కానీ దేవుడు ఎందుకో మాకు కార్యాలు చేయటానికి అనుమతించటం లేదు అని నిరాశపడుతూ ఉంటూ ఉంటాం. అయితే యేసుక్రీస్తు ప్రభులు వారు మార్కు సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో ఈ విధముగా వ్రాయబడి ఉన్నటువంటి మాట మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. అందుచేత ప్రార్థన చేసినప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లను పొందుచున్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ మాట ఎవరు చెప్తూ ఉన్నారు అంటే, ఏదో తాత్కాలికముగా ఇక్కడ వాక్యము చెప్తున్నటువంటి నేను చెప్పటం లేదు. యేసుక్రీస్తు ప్రభులు వారే స్వయముగా ఈ మాటను తెలియజేస్తూ ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రార్థన అనగా దేవునితో మాట్లాడటము, ప్రార్థన అనగా మన అవసరతలను బట్టి దేవుని అడిగి పొందుకోవటము. అయితే చాలా మట్టుకి మనుషులు ఏమి చేస్తారంటే ప్రార్థన మాత్రమే చేస్తారు. అయితే ఇక నిరీక్షణ కోల్పోయి, అసలు నేను ప్రార్థన చేశాను కానీ ప్రభు కార్యం చేస్తాడా, ప్రభు కార్యము చేయగలుగుతారా, లేకుంటే ప్రభువు నా పట్ల గొప్ప ఉద్దేశము కలిగి ఉన్నారా అని అనుకుంటూ ఉంటారు, నిరాశపడుతూ ఉంటారు. అయితే ఏదైతే దేవుని దగ్గర నువ్వు పెడతావో, నువ్వు అది ఏదైనా కావచ్చు, నీ అవసరతను బట్టి, బిడ్డల చదువు విషయంలో కావచ్చు, లేకుంటే విదేశాలు వెళ్ళేటువంటి విషయంలో కావచ్చు, ఒక కారు కొనటం విషయంలో కావచ్చు, లేకుంటే ఒక భూమి కొనటం విషయంలో కావచ్చు, ఏదేమైనప్పటికీ కూడా దేవుని యొక్క వాక్యములో మనము తెలిసినటువంటి వారమై ఉండి దేవుని వాక్యము చేత బలపడి మనము ఎంత మాత్రము కూడా అవిశ్వాసముతో ఉండక అవి పొందుకున్నామని మనము నమ్మాలట.
ఖచ్చితంగా ఇది నేను పొందేసుకున్నాను, ఇది నాకు దేవుడు ఇచ్చేస్తాడు, ఇచ్చేశాడు, ఇంకా ఆయన నాకు ఇవ్వటానికి ఏమాత్రము ఆలస్యము చేయలేదు అన్న ఆలోచన నీవు కలిగి ఉండాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మానవ జీవితంలో చాలా ఆశ కలిగి మనము ఉంటూ ఉంటాం. ఆశ లేనటువంటి వారుడటండి దేవుడు కూడా ఆశీర్వదించడట. అయితే ప్రార్థనలో కొన్ని మెలకువలు మనకు ఉంటూ ఉన్నాయి. అయితే యేసుక్రీస్తు ప్రభులు వారు స్వయముగా చెప్పుచున్నటువంటి మాట ఏమిటంటే, అందుచేత ప్రార్థన చేసినప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లా వాటినెల్లా ఎన్నైనా మనకెన్నో ఉంటాయి అవసరతలు, అవన్నాటిని మనం మేము పొందుకున్నాం, దేవుడు మాకు ఇచ్చాడు. మన దేవుడు మన ప్రార్థన ఆలకించని దేవుడు కాదు. ప్రతి ప్రార్థన విన్నపము ఆయన ఆలకిస్తాడు. అట్టి ఎట్టి వంటి ప్రతికూల పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా మనకు అనుకూలముగా ఆయన చేస్తాడు. కారణం ఏమిటి అంటే నమ్మాలి. నువ్వు నమ్మి నీవు నమ్ముట వలన దేవుడు నీకు అనుగ్రహిస్తాడని వాక్యము చెప్తూ, నమ్ముట నీ వలనైతే నమ్మిన వానికి సమస్తము సాధ్యమే అని వాక్యము చెప్పుచు ఉన్నది గనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనము అడిగిన వాటిని పొందుకున్నామని నమ్మాలట. ఒకసారి ఆలోచన చేయి, దేవుని యొక్క వాక్యము ఎంత స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నదో. మనం చాలా విషయాల్లో కొద్ది దినాలే ప్రార్థన చేసి మాట్లాడకుండా ఊరుకుంటూ ఉంటాం. ఇలాగే ఒక వృద్ధురాలు ఒక పెద్ద కొండ ప్రక్కన కూర్చుని దినమెల్లా ప్రార్థన చేస్తూ ఉన్నదట. అయ్యా, ఇదిగో ఈ కొండ ఎక్కి ఆ ప్రక్కకు వెళ్ళాలంటే చాలా కష్టం అయిపోతూ ఉన్నది. నాయనా, ఈ కొండను నువ్వు తీసివేసి సముద్రంలో పారవేస్తానన్నావు కదా, ప్రార్థన చేస్తే, మేము ప్రార్థన చేస్తే అవన్నీ కూడా జరుగుతాయని చెప్పావు కదా అని ఆ యొక్క వృద్ధురాలు రోజు ప్రార్థన చేస్తూ ఉన్నదట. అయితే చుట్టుప్రక్కల ఉన్నటువంటి వారు అందరూ కూడా వచ్చి హేళన చేస్తూ ఉన్నారట. నిజంగానే నువ్వు ప్రార్థన చేస్తున్నావు కదా, ఈ కొండను నిజంగానే నీ దేవుడు తీసుకువెళ్ళి సముద్రం పాడవేస్తాడా, లేకుంటే కొండ లేకోకుండా చేస్తాడా అనేటువంటి మాటలు ఆ యొక్క వృద్ధురాలను అంటూ ఉన్నారట. అలాంటి సమయంలో ఒక రోజున సమయము వచ్చి ఉన్నది. చాలామంది ఇంజనీర్లు వచ్చారట. అక్కడ ఇంజనీర్లు వచ్చి అక్కడ ఒక ఒక కొలతలు కొలుచుకుంటూ ఉన్నారట. ఈ కొండ తీసేసి ఒక పెద్ద హైవే రోడ్డు పెట్టాలని చెప్పేసి. అంటే చూడండి ఆవిడకి ఎంత విశ్వాసం ఉన్నదో. అంటే మనం ఎప్పుడైనా సరే పొందుకున్నామని నమ్మాలట. ఇక మనము ఒకవేళ మనకి జరిగిపోయిందని నమ్మాలట. ఆ రీతిగా జరిగితే గనక దేవుడు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. చూడండి, మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఏడో వచన భాగంలో అడుగుడి మీకు ఇయ్యబడును, వెతుకుడి మీకు దొరికెను అని వాక్యము సెలవిచ్చి ఉన్నది. వెతుకుచూ ఉన్నావా? అడిగిన వాటిని ప్రార్థనగా ప్రార్థన చేసేసి ఏదో రెండు ముక్కలు చేసేసి ప్రభువు సన్నిధిలోకి వచ్చి రెండు ముక్కలు చేసేసి అయ్యా నాకు నువ్వు ఇవ్వాలని చెప్పడం కాదు, కానీ విరిగి నలిగినటువంటి హృదయంతో చేయాలి. ప్రభువా ఇదిగో నేను అడుగుచున్నాను, మీరు మాకు ఇవ్వండి.
అప్పుడు ప్రార్థన చేసిన తర్వాత వెంటనే ప్రార్థన చేసినటువంటి స్థలము నుండి నువ్వు లేచి వెళ్ళిపోకూడదు. కొద్దిసేపు దీర్ఘముగా దేవుని వైపు చూస్తూ వెతకటం ప్రారంభించాలి. ఒక మాట మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. ప్రతి ఆశీర్వాదము కనిపించకుండా ఒక తెర మరుగై ఒక తెర వెనకాల ఆశీర్వాదం ఉంటూ ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక్కసారి ఆలోచన చేయండి. ఆ తెర వెనకాల ఉన్నటువంటి ఆశీర్వాదం ముందుకు నీకు రావాలంటే నువ్వు వెదకటం ప్రారంభించాలి. ఎప్పుడైతే నువ్వు వెదకటం ప్రారంభిస్తావో దేవుడు నీకు ఇవ్వటానికి సిద్ధముగా ఉన్నాడు. వెతుకుదామా ప్రభువు సన్నిధిలో? ప్రభువు సన్నిధిలో ప్రార్థన చేసి వెదకటం ప్రారంభిద్దామా? అదేవిధంగా మత్తయి సువార్త పద్దెనిమిది పంతొమ్మిదిలో మనం చూసుకున్నట్టయితే, ఇదిగో ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరియు మీలో ఇద్దరు తాము వేడుకుని దేవుని గూర్చైనను భూమి మీద ఏకీభవించిన యెడల అది పరలోకమందును నా తండ్రి వలన వారికి దొరికినని నిశ్చయముగా మీతో చెప్పుచూ ఉన్నాను. ప్రియులారా, ఒకసారి ఆలోచన చేయండి. ప్రార్థన జీవితం కలిగి ఉన్నప్పుడు అవి నీవు పొందుకున్నామని నమ్మాలి. ఎంతోమంది ఎన్నో శ్రమలు అనుభవిస్తూ ఉన్నారు. ఏదో ఒక చోటకు పరుగులెత్తుతూ ఉంటారు, ఏదో ఒక చోటకు వెలుచు ఉంటారు, ఎవరినొకరిని ఆశ్రయిస్తూ ఉంటారు. అదే దేవుని దగ్గరికి వచ్చి అడగటానికి సమయం మనకు ఉండదు. అయితే దేవుని యొక్క వాక్యం సెలవిచ్చి ఉన్నది, నీవేదైతే అవసరతను బట్టి అడుగుచూ ఉన్నావో అది నీవు పొందుకున్నావని నిన్ను నమ్ము, విశ్వసించు, అప్పుడు దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ రోజున మనం కొన్ని సందర్భాల్లో చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాం. ప్రభువు సన్నిధిలో దేవుని వెదకటం రాక కాదు, నిరీక్షణ లేక కాదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఒక అసంతృప్తి మనసు జీవితంలో ఉంటూ ఉంటుంది. అయితే దేవుని యొక్క వాక్యము సెలవిచ్చుచున్నటువంటి మాట ఏమిటంటే, నా బిడ్డలు రొట్టెని అడిగితే నేను రాతినిస్తానా, కర్రను అడిగితే నేను పామునిస్తానా? నా బిడ్డలు ఏది అడిగితే అదే నేను అనుగ్రహించు దేవుడినయ్యున్నాను, అదే నేను అనుగ్రహించి వాడినై ఉన్నాను. ఎందుకంటే నీవు నమ్మి ఆయన యందు విశ్వాసం ఉంచి ప్రార్థన చేయాలి. ప్రార్థన జీవితము కలిగి ఉంటే నువ్వు నిజముగా ఏది నువ్వు అనుకుంటావో అదే మన జీవితంలో జరిగిపోతుంది, పొందుకుంటావు. నువ్వు పొందుకోవాలి. ఎంతమంది ఈ రోజున ఇట్టి అవకాశం ఇచ్చినప్పుడు, దేవుడు ఇచ్చినప్పటికీ కూడా చాలామంది పొందుకోలేనటువంటి వారుగా ఉంటూ ఉన్నారు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు విని మీరు బలపరు బలపరచ బలపరచబడతారని చెప్పేసి వాక్యమును నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. మీరు పొందుకున్నామని నమ్మిడి, అప్పుడు అవి మీకేమవుతాయి? అనుగ్రహించబడతాయి. విశ్వసిందామా ప్రభువుని?
మన దేవుడు సమస్త సృష్టిని చేసినటువంటి దేవుడు. ఆయన ఆకాశ వాకిళ్ళు విప్పి నీ ప్రార్థన ఆలకించి నీకు సమృద్ధైనటువంటి ఆశీర్వాదము ఇవ్వటానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. అయితే నీవు వెదకాలి. తెర మరుగై ఉన్నటువంటి, తెర వెనకాల ఉన్నటువంటి ఆశీర్వాదము నీ ముందుకు రావాలంటే నీ ఆశీర్వాదము కనిపించదు. కానీ ఇదిగో నాకు ఇది కావాలి ప్రభువా, ఇటు రీతిగా నన్ను ఆశీర్వదించాలి ప్రభువా, నా బిడ్డల యొక్క చదువుల్లో ఆశీర్వదింపబడాలి, ఇదిగో నా భర్త ఉన్నతమైనటువంటి ఉద్యోగములో ఆశీర్వదింపబడాలి, నేను కూడా ఉద్యోగము చేస్తూ ఉన్నాను ఇతర దేశాల్లో, నా ఉద్యోగము కూడా నా చేతులు కష్టార్జితము ఆశీర్వదింపబడాలి. వాక్యం సెలవిచ్చి ఉన్నది కనుక నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితము నీవు అనుభవించెదవు అనేటువంటి మాట మనకు కనిపిస్తూ ఉన్నది. అయితే దేవుణ్ణి మనము అడగాలి. అడిగిన ప్రతి వారికి కూడా దేవుడు ఈవులిచ్చేటువంటి వాడు. గమనించండి, ఆయన అంటున్నటువంటి యేసుక్రీస్తు ప్రభువులు వారు రూఢిగా తెలియజేశాడు. ఏమని అంటున్నారంటే, మీరు ఏదైనా అడిగితే అది మీరు పొందుకున్నామని నమ్మిడి. ఇలాగే ఒక పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి ముగిస్తూ ఉన్నాను. ఒక పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి చాలా ఉన్నతమైనటువంటి ఉద్యోగము చేస్తూ ఒక పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఒక విశ్వాసి, అయ్యా మేము కారు కావాలని అనుకుంటూ ఉన్నాం, నా భార్యకి నాకు నా బిడ్డలకి నాకు కొంచెం కా కారు కావాలని ప్రార్థన చేయండి అని ఆ పాస్టర్ గారి దగ్గర వేడుకున్నాడట. అయితే ఒక సంవత్సరం అయిందట, కారు కొనలేకపోతూ ఉన్నాడట. అయితే పాస్టర్ గారికి ఆలోచన వచ్చింది, ఇన్ని రోజులు పట్టించి ప్రార్థన చేస్తున్నాం, ఎందుకు అసలు ఈయనకి కారు దేవుడు ఇవ్వటం లేదని ఒక ఆలోచన వచ్చి దేవుడి దగ్గర మొరపెట్టాడట. అలాంటి సమయంలో అతనికి ఇచ్చినటువంటి ప్రేరణ ఏమిటంటే, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అతనికి వచ్చినటువంటి ఆలోచన ప్రేరణ ఏమిటంటే, అయ్యా ఆ యొక్క కారు కొనుక్కునేటువంటి వారి దగ్గరికి వెళ్ళి పాస్టర్ గారు అన్న మాట ఏమిటంటే, అయ్యా మీరు అసలు కారు కొనాలనుకుంటున్నారు కదా, ఏ కారు కొనాలనుకుంటున్నారు? టయోటా, లేకుంటే బిఎండబ్ల్యూ కారా, లేకుంటే రోల్స్ రాయ్స్ కారా, ఏ కారు కొనాలనుకుంటున్నారు మీరు? ఏ కారు కొనాలని మీరు దేవుణ్ణి అడుగుతూ ఉన్నారంటే, అయ్యా ఈ చిన్న లాజిక్ మర్చిపోయాం మేము, ఏది మేము కొనాలనుకుని ఏ కారు, ఆ కారు, ఈ కారు, కారు కావాలనుకున్నాం మేము, రోల్స్ రాయ్స్ లేకుంటే బిఎండబ్ల్యూ కాదు, కారు కావాలి. అలా కాదు, నీకు బిఎండబ్ల్యూ కారు కావాలంటే దేవుడు ఆ కారే అనుగ్రహిస్తాడు. మీకు ఏది కావాలో అదే అడగాలి. నీవేది కావాలో, నీవేది అవసరతను బట్టి నువ్వు అనుకుంటూ ఉన్నావో అదే కావాలని చెప్పేసి అడిగినప్పుడు, వెంటనే ప్రార్థన చేసినప్పుడు దేవుడు వారికి అతి తక్కువ సమయంలోనే దేవుడు అది అనుగ్రహిస్తాడు. అందుకే చెప్తూ ఉన్నాడు, మీరు ఏది కావాలని అనుకుంటున్నారో దాని గురించి నాకు ఇది కావాలని ప్రార్థన చేయండి, అప్పుడు దేవుడు మీకు అనుగ్రహిస్తాడని. ప్రార్థన చేద్దామా ప్రభువుకి? నీ అవసరతను బట్టి ప్రార్థనలో ఉందామా?
కొద్ది నిమిషాలు విరిగి నలిగినటువంటి ప్రార్థనతో, ప్రభువా నాకు ఈ అవసరత ఉన్నది, ఆశ కలిగి ఉంటా, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లుగా నీవు ఆశపడతావు, కానీ ఖచ్చితంగా దేవుని మేము పొందుకున్నాం, ఇవి మాకు దేవుడు అనుగ్రహించాడని బలముగా విశ్వసించు. అప్పుడు దేవుడు నీకు ఆ యొక్క అవసరతను బట్టి దేవుడు ఇవ్వటానికి సిద్ధముగా ఉన్నాడు. అది ఏమైనప్పటికీ నీ పిల్లల చదువులకి, లేకుంటే ఉద్యోగాల కొరకు, నీ ఉద్యోగము కొరకు, ఎంత ఏది ఇల్లా ఏదైనా, ఒకవేళ ఇల్లు కట్టుకోవాలనుకుంటూ ఉన్నావా, ఉద్యోగము కావాలనుకుంటున్నావా, ఏదైనా దేవుడు ఇవ్వటానికి సిద్ధముగా ఉన్నాడు. అవి నీవు పొందుకున్నామని మాత్రం నువ్వు నమ్మాలని తెలియజేస్తూ ఈ నా మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, రెండు నిమిషాలు ప్రార్థన చేసుకుందాం. దానితో పాటు తల వంచండి. ప్రేమ కలిగిన తండ్రి, ఇదిగోనైనా ఈ యొక్క gospel Praizlin Gospel YouTube channel ద్వారా ప్రభువా నాయన ఇటు సువార్తను అందించడానికి నీవు మా కృప చూపించున్నావు. ఎంత గొప్ప దేవుడు ప్రభువా. ఇదిగో నేను ప్రార్థన చేసిన వారికి ఈవులను ఇవ్వటానికి సిద్ధముగా ఉన్నావు ప్రభువా. నాయన ప్రతి బిడ్డను ప్రభువా మీరు ఆశీర్వదించండి. ఆయన ఎంతమంది అయితే ఈ వాక్యమును వీక్షిస్తూ ఉన్నారు వారికి సమృద్ధైనటువంటి ఆశీర్వాదము మీరు అనుగ్రహించమని అడుగుచ్చి ఉన్నాను. ఇదిగో ఈ ఛానల్ ద్వారా ప్రభువా అనేక మందికి ఈ యొక్క వాక్యాన్ని అందించాలనేటువంటి ఆలోచన పుట్టించినటువంటి నీ ప్రియబిడ్డను బట్టి నీ పాద సన్నిధిలో మొరపెట్టుచు ఉన్నాను. నాయన శాఖపు శాఖములుగా ప్రభువా ఈ యొక్క Praizlin Gospel YouTube channel మీరు ఆశీర్వదించమని, వీరి కుటుంబానికి కావలసినటువంటి దీవెనలు మీరు క్రొమ్మరించమని, ఇంకా ఎంతమంది అయితే ప్రభువా నాయన చదువు చదువుకుని ఉద్యోగాలు లేకోకుండా ఉన్నారు వారందరికీ ఉద్యోగాలు దయచేయండి నాయనా. నీకు స్తోత్రం. గల్ఫ్ దేశాల్లో ప్రభువా, దేశాల్లో, ఇస్రాయేల్ దేశంలో, దుబాయ్ దేశంలో, మస్కట్ దేశంలో, సౌదీ దేశంలో ప్రభువా, బెహ్రన్ దేశంలో నాయన ప్రపంచ దేశాలలో ప్రభువా నాయన ఇదిగో మా బిడ్డలందరూ ఉంటూ ఉన్నారు. మా దేశపు బిడ్డలు, మా ఆంధ్రప్రదేశ్ బిడ్డలు, మా గ్రామం బిడ్డలు, వారందరికీ సమృద్ధైనటువంటి ఆశీర్వాదమును మీరు క్రమరించమని ఈ చిన్న ప్రార్థన దీనుడైనటువంటి నేను చేస్తూ ఈ యొక్క ప్రార్థన ఆలకిస్తారని నమ్ముచు యేసుక్రీస్తు అతి ఉన్నతమైన నామములో అడుగుచూ ఉన్నాను మా పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రిని దేవుని ప్రేమ, కుమారుని యొక్క దయా, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసమున సన్నిధిని తల వంచినటువంటి బిడ్డలకు, ఈ లోకములో ఉన్నటువంటి సకల పరిశుద్ధులకును సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.